నువ్వంటే నీకంటే ఎక్కువ మీ నాన్న మీద కొంచెం గౌరవం ఉంది. మీ నాన్న గౌరవం కాపాడాలంటే నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే మేమే గనక నోరు తెరిస్తే మేమే గనక నోరు తెరిస్తే నీ మాటలకు వంద సమాధానాలు చెప్పి వంద మాటలు చెప్పగలం. మాకు నైతిక విలువ ఉంది, మా ముఖ్యమంత్రి గారికి నైతిక విలువ ఉంది. ఆయనే గనక ఒక్కసారి వీళ్ళేందని అనుకుంటే మీరు అందరూ కూడా జైల్లో కూర్చునేవాళ్ళు. కానీ ఇంకా ప్రజాస్వామ్య డెమోక్రసీలో మనం ఇక్కడ చేయొద్దు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రతి కార్యకర్త చల్లగా ఉండాలి, ప్రతి రాష్ట్రం ఈ రాష్ట్రం జిల్లాలు మండలాలు చల్లగా ఉండాలి, ఎక్కడ కూడా ఏం జరగొద్దని అనుకుంటారు. కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కేటీఆర్. ఇది నేను కనుక నోరిపితే నీ బతుకులేంది, నీ ఉద్యమం ఏంది, నీ ఉద్యమ చరిత్ర ఏంది, ఇవాళ నీ చెల్లె చరిత్ర, నీ భావ చరిత్ర ఏంది, అందరు కూడా బట్టబారు అయితే ఖబర్దారని చెప్తున్నా నేను. ఎందుకంటే కానీ మీ బతుకులేందో కూడా రేవంత్ రెడ్డి గారు తెలియని కావు. అందుకోసమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ నువ్వు తూలనాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా, తుంగతుర్తి పోరుబిడ్డగా నీకు నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఈ హెచ్చరికను కాదనుకుంటే అడుగడుగున నీ ఎంటబడి నీకు ఒక్కడికి వంద మాటలని కూడా నేను ప్రజలను నేను పరసన చేస్తా, ఖబర్దారని కూడా చెప్తున్నా నేను. అందుకోసమని ఇది నేను ఫస్ట్ ఇంతకుముందు ఎప్పుడు కూడా ప్రత్యేకంగా నీకోసం మాట్లాడలే, నేను ఇలా మాట్లాడాల్సిన సందర్భం ఉంది. అందుకోసమని ఇలా కాంగ్రెస్ పార్టీని కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కానీ, అవును కష్టపడే వాళ్ళు ఎంతో మంది వచ్చిండ్రు, కష్టపడి వస్తారు. కానీ నీ నీలాగా ఆగమాగమై రాలే. అక్కడ కొన్ని అమెరికాలో ఉంటే ఆగమాగమై నీతో కొంత బ్రోకర్ తరిగి అరే ఇక్కడ ఆగమైతుంది రా రా అని తీసుకొస్తే నువ్వు ఇంత అది చేసినావు. నువ్వు ఫస్ట్ వరదాన కూడా వచ్చిన మీటింగ్ పెట్టినాడు, వరదాన కూడా స్టేజ్ దిగినాక సామె నా ఉపన్యాసం ఎట్లుందని అడిగిన బాబుతో నువ్వు వినవా, సామె ఉపన్యాసం ఎట్లుంది బాగున్నా మాట్లాడిన అంటే బాగానే మాట్లాడే పిల్లగాని చెప్పిన నేను ఆయననే. అందుకోసమనే నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి తిట్టబడద్దని కూడా నేను ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తాను. అందుకోసమనే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాక్షేమం.